Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోస్ మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. కొత్తగా ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి వీడియోకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ ఆటో వచ్చేసి రెండు వేల పదకొండు మోడల్ సిఎన్జి గ్యాస్ ఆటో అండి. ఫస్ట్ ఇది డీజిల్ బండే, కానీ గ్యాస్ బండిగా దీన్ని కన్వర్ట్ చేసి మార్చారు. ఇంజిన్ మార్చారు, పూర్తిగా మొత్తం అనేది చేంజ్ చేయడం అయితే జరిగింది, సిఎన్జిగా మార్చారు. ఈ బండికైతే అన్ని పేపర్లు ఉన్నాయండి, అన్ని పేపర్లు క్లియర్గా ఉన్నాయి. కాకపోతే రికార్డ్ అనేది అయిపోయింది, రికార్డ్ అయితే చేపించుకోవాలి. బండికి అయితే ఎటువంటి ఫైనాన్స్ లేదు, ఏమీ కేసులు ఏమీ లేవు, ఎటువంటి యాక్సిడెంట్లు కూడా ఏమీ కాలేదండి బండికి వచ్చేసి. బండి అయితే ఇంజన్ అయితే ఫుల్ కండిషన్లో ఉందని అయితే ఓనర్ చెబుతున్నారు. సిఎన్జి గ్యాస్ అండి ఈ బండి వచ్చేసి, మన డీజిల్ బండి అయితే కాదు, గ్యాస్ బండి. రెండు వేల పదకొండు మోడలు. ఈ బండికి అయితే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి అరవై ఐదు వేల రూపాయలు చెబుతున్నారు. ఈ అరవై ఐదు వేలు కూడా ఫిక్స్ అయితే కాదండి, మీరు వచ్చి చూసుకుంటే రేటు తగ్గించి ఇస్తామని అయితే చెబుతున్నారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన హైదరాబాద్ ఆరంగర్ చౌరస్తాలో ఈ బండి ఉందండి. ఈ బండి తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్లన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.